రిటైర్డ్ ఎయిర్ ఇండియా రిటైర్డ్ ఉద్యోగులు హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద తమ సమస్యల పరిష్కారాలకు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు పిఆర్ రవీందర్, ఎంఎఫ్ ఆశీర్వాదం మాట్లాడుతూ పెన్షన్లు లేకపోవటం వల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని అన్నారు.
నేను Air India employees retired ఎంప్లాయీని. Indian Aircraft Technician Association Air India లోపల దాంట్లో ఇది registered trade union under section 1926 ఆ అసోసియేషన్ నుండి ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా రిటైర్ అయ్యానండి. సో రిటైర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపులోకి వెళ్ళి మా మెయిన్ డిమాండ్ ఏంటంటే, మా యొక్క ఈ ఆర్గనైజేషన్ని పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ని గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీకి అమ్మేసారు టాటాకు. ఆ టాటాకు అమ్మేసినప్పుడు ఒక అగ్రిమెంట్ చేసారు, SAP sale purchase agreement. దాని లోపల ఏం మెన్షన్ చేశారంటే, మీ అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఏమేమి ఉందో అవన్నీ మేము కంటిన్యూ చేస్తాను. అయిపోయినాక విదిన్ నో టైం ఏ ఫెసిలిటీ కూడా మాకు వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేదండి. ముఖ్యంగా ఎంప్లాయీస్కు పెన్షన్ అనేది అతి ముఖ్యం రిటైర్మెంట్ అయినాక, ఎందుకంటే ఆసరా లేకుంటే మనుషులు బతుకుడు చాలా కష్టం అవుతుంది. అయితే మేమందరం.
నా పేరు పిఆర్ రవీందర్. నేను కన్వీనర్ స్ట్రైక్ కమిటీ హైదరాబాద్, మా రిటైర్డ్ అసోసియేషన్ తరఫు నుంచి. ఇక్కడ మాకు మెయిన్ డిమాండ్ ఏమంటే మాకు పెన్షన్ లేదండి. 2021లో టాటాకు కంపెనీ అమ్మేశారు, central government public sector company. దాని తర్వాత మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, అటు టాటా పట్టించుకోవట్లేదు, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. పెన్షన్స్ లేవు, మెడికల్ ఫెసిలిటీస్ సరిగా లేదు. ప్లస్ మాకు 2 పిఆర్సీస్ రావాలి, సెకండ్ పిఆర్సీ రావాలా, ప్లస్ థర్డ్ పిఆర్సీ రావాలా, దాన్ని కూడా సంధించలేదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదు. డబ్బులు లేదంటే మీకు ఆశా వర్కర్ కూడా మీకు పెన్షన్ ఇకే డబ్బులు ఉంటాయి. మీరు పబ్లిక్ వెల్ఫేర్ మెజర్స్ అని చెప్పేసి అందరికీ మీరు పెన్షన్ ఇవ్వగలరు. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరైతే మేము పని చేసినామో మా గురించి పెన్షన్ లేదు. ఇంత పెద్ద కంపెనీని మీరు అమ్మేశారు. అమ్మేసిన తర్వాత ఎంప్లాయీస్ సంగతి ఏంటి? 2700 కోట్లు డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు ఎక్కడ పోయాయి? మా గురించి స్పెండ్ చేయవలసిన పైసలు అవి.